ఫంకీ సినిమా చూసిన తర్వాత బుర్ర ఏం పెద్దగా పనిచేయలేదు. ఎమ్మటే పక్కడి అట్లా ఏదో సినిమా చూడకపోతే కష్టమని ఏదో సినిమాకి వెళ్ళాను. నిజం చెప్పాలంటే పేరు కూడా తెలియదు. ఈ మధ్య పెద్ద హీరోల సినిమాల కంటే చిన్న బడ్జెట్ సినిమాలే ఎక్కువగా ఆడియన్స్ని ఆకట్టుకుంటున్నాయి. ముఖ్యంగా యూత్ని టార్గెట్ చేసుకుంటూ వచ్చిన సినిమాలకి మన ఆదరణ ఎప్పుడు తాజాగా ఉంటుంది. తాజాగా అలాంటి సినిమాయే ఒకటి చూసేసి ఆశ్చర్యపోయాను. ఉరుకుల పరుగుల ప్రపంచంలో మనిషికి అన్నీ ఉన్నా ఏదో తెలియని వెలితి, ముఖ్యంగా ఒంటరితనం అనేది మనిషిని ఎంతలా కుంగదీస్తుందో, ఆ పరిస్థితి నుంచి ఎలా భయపడాలో చాలా హృదయానికి అతుకు సారీ హృదయానికి అతుకునేలాగా తీశారు ఈ సినిమా. ఎల్ఆర్ ఎంటర్టైన్మెంట్ స్టూడియోస్ బ్యానర్ పై ఈరోజు రిలీజ్ అయిన ఈ సినిమా చూడంగానే ఒక ఫుల్ ఫీల్ గుడ్ ఎమోషనల్ అనుభూతి అయితే నాకు వచ్చేసింది. ఇంతకీ సినిమా పేరు చెప్పట్లేదని వెయిటింగ్, ఆగండి మరి. ఈ సినిమా కథ ప్రధానంగా మూడు పాత్రల చుట్టూ తిరుగుతుంది. ప్రభు ఆనంద్ సింగర్గా సక్సెస్ అవ్వాలనే ఆశ్ర ఆశయంతో కుటుంబాన్ని అశ్రద్ధ చేస్తాడు. దీనివల్ల భార్యను, హాస్టల్లో ఉన్న కొడుకును కోల్పోయి తీరని వేదనతో ఒంటరివాడు అవుతాడు. ప్రస్తుతం లైవ్ సింగర్గా జీవిస్తూ తన బాధను పాటల్లో వెతుక్కుంటాడు. విక్కీ తన కాళ్ళ మీద తాను నిలబడతాడు. స్నేహితులు జాఫర్తో కలిసి రెస్టారెంట్ నడుపుతాడు. చిన్నప్పటి నుంచి ఒంటరిగా పెరగడం వల్ల అతనిలో ఒక రకమైన భాగోద్వేగ సంఘర్షణ ఉంటుంది. వీణ శృతి శెట్టి విక్కీ నిజాయితీకి ముద్రాలైన అతనితో ప్రేమలో పడుతుంది. అయితే తన గతం కారణంగా విక్కీ ఆమె ప్రేమను అంగీకరించబోతాడు. విక్కీ గతం ఏమిటి? ప్రభు దుఃఖానికి చివరికి ఎవరి వల్ల ఉపశమనం లభించింది? వీరి జీవితాలు ఎలా సుఖమయమయ్యాయి అనేదే ఈ సినిమా కథ. కథ చెప్పినప్పుడు మీకు అంతగా ఏమీ అర్థమై ఉండదు, కొంచెం కన్ఫ్యూజ్ కూడా అయ్యి ఉంటారు. కాకపోతే సినిమా చూస్తే అది నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. కొత్త దర్శకుడు అంట పృథ్వీ పేరిచెల్ల మొదటి సినిమాతోనే తన ప్రతిభను చాటుకున్నాడు. కథ, స్క్రీన్ పే మాటలతో పాటు ఏడు పాటలకు ఆయనే సాహిత్యం అంటే రైటింగ్ కూడా అందించాడు. ఫస్ట్ హాఫ్ అంతా పాత్రల పరిచయం, కామెడీతో చాలా సరదాగా సాగిపోయింది. ఇంటర్వెల్ సీన్తో కథలో స్పీడ్ని అయితే పెంచారు. ఈ సినిమా సెకండ్ హాఫే అసలైన ప్రాణం. పాత్రల బ్యాక్ స్టోరీని డీటెయిల్గా చూపిస్తూ క్లైమాక్స్లో వచ్చే ట్విస్ట్ ప్రేక్షకులను అయితే ఆశ్చర్యానికి గురి చేసేసింది. ఇంకా హీరోగా చేసిన అందరూ మ్యాక్సిమం కొత్తలే. మురళీకృష్ణ పరిచయమైన తొలి చిత్రంతోనే కామెడీ, రొమాన్స్ మరియు ఎమోషనల్ సీన్స్లో మంచి నటన అయితే చూపించాడు. ఆనంద్ చాలా కాలం తర్వాత ఒక ఫుల్ లెంత్ పాత్రలో ప్రభుగా అద్భుతమైన నటన అయితే ప్రదర్శించాడు. పాత్రలో జీవించడని చెప్పొచ్చు. ఇంకా వీణా పాత్రలో శృతి శెట్టి తన నటనతో ఆకట్టుకుంది. రాకేష్ మాస్టరు, మణిబొమ్మ ఒకే సీన్లోన మొప్పించారు. ఇంకా టెక్నికల్గా చూసుకుంటే సీనియర్ కెమెరామెన్ రసూల్ ఎల్లర్ విజువల్ సినిమాకి ప్రధానంగా హైలైట్గా నిలిచాయి. హైదరాబాద్ సిటీ ఏరియాస్లో చాలా షాట్స్ రిచ్గా ఉన్నాయి. శివప్రసాద్ అందించిన మెలోడీ పాటలు హాయిగా ఉన్నాయి. ముఖ్యంగా తపనే తెలుపగా సాంగ్ అయితే అబ్బబ్బబ్బా సూపర్ ఉంటుంది, విజువల్స్ కూడా. ఇంకా ఎడిటింగ్ వర్క్ కూడా బాగుంది. సినిమాకైతే ఎంత కావాలో అంత షార్ప్గా ఎడిటింగ్ చేశారు. ఓవరాల్గా చూసుకుంటే ఈ సినిమా పేరు స్కై.
S K Y sky. ఈ చిత్రం అన్ని వర్గాల ప్రేక్షకులను ఆకట్టుకునే ఒక ఫీల్ గుడ్ ఎమోషనల్ డ్రామా. జీవితం నేర్పే పాఠాలను ఒంటరితనంలోనే బాగోదలతో చూడాలనుకునే వారికి ఈ సినిమా ఒక మంచి ఎంపిక. ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్, ఎలాంటి చెత్త కామెడీ ఐటమ్స్ సాంగ్స్ ఏమీ లేకుండా ఒక ఫీల్ గుడ్ ఎంజాయ్ సినిమా చూడాలి, ఎంజాయ్ చేయాలి అనుకుంటే మాత్రం బెస్ట్ చాయిస్ వెళ్ళిపోండి. ఒకవేళ థియేటర్కి వెళ్ళి చూసి అంత టైం లేకపోయినా ఈ సినిమాను ఓటీటీలోకి వచ్చినప్పుడు మాత్రం వదలొద్దు, ఒంటరిగా చూడండి, చాలా ఎంజాయ్ చేస్తారు. నేనైతే నాకైతే బాగా నచ్చింది ఈ మధ్యకాలంలో వచ్చిన ఈ సినిమా. ఎందుకంటే ఎటువంటి ఎక్స్పెక్టేషన్స్ లేవు, అసలు సినిమా పేరు కూడా తెలియదు, అందులో ఎవరున్నారు కూడా తెలియదు. అలా వెళ్ళిన నాకే ఇంత బాగా ఎంటర్టైన్ చేసి పంపించారు. అది మరి మ్యాటర్ తెలుసు కదా. నేను కింగ్ సతీష్. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching. Bye.